అన్ని మతాలను పవన్ కళ్యాణ్ సమానంగా చూడాలని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కోరారు ఒక మతానికి ప్రతినిధిగా పవన్ వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు ఆ వేషం వేసుకుని హిందూ మతం గురించి మాట్లాడుతున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు పవన్ చర్యల వల్ల ఇతర మతాలను ఆచరించే వారిలో అభద్రత భావం ఏర్పడదా అని ప్రశ్నించారు అంటే అధికారం వచ్చిన తర్వాత మీ వేషం మారిపోయింది మీ భాష మారిపోయింది ఎందుకో అని అడుగుతున్నాం ఎందుకింద అని అడుగుతున్నాం ఉన్నతమైన హోదాలో ఉన్నారు మీరు బాధ్యత కలిగిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు మీరు మీ హోదాలో మీరు అన్ని వర్గాలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అన్ని మతాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉంది అలాంటి మీరు ఈరోజు ఒక మతమే ముఖ్యము అన్నట్టు మీరు వ్యవహరిస్తున్నారే ఇదేమైనా పద్ధతిగా ఉందా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న మీరు ఈరోజు మీరు ఒక మతానికి చెందిన వేషాన్ని వేసుకొని ఆ బట్టలు వేసుకొని మీరు అఫీషియల్ డ్యూటీస్ చేస్తుంటే మిగతా మతాల వాళ్ళకి అభ్రత అభద్రతాభావం కలగదా ఏం ఆలోచిస్తున్నారు సార్ అసలు జనసేన పార్టీ అన్నది ఒక సెక్యులర్ పార్టీ అన్న ఉద్దేశం ఉండేది మాకు దాని ఈరోజు అర్థమవుతుంది ఇది కూడా ఒక రైటిస్ట్ పార్టీ అని ఏమవసరం అని అడుగుతున్నాం అసలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కదా ఇది మతం అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయడం అన్నది మా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఆ సిద్ధాంతాన్ని బీజేపీ అనుచరిస్తుంది అంటే అర్థం ఉంది మీరెందుకు ఆ సిద్ధాంతాన్ని ఎందుకున్నారు మీరు కూడా బీజేపీ లాగా ఏమైనా ఆర్ఎస్ఎస్ మీరు కూడా ఏజెంటా డబుల్ ఏజెంటా మోడీ డైరెక్షన్ లో అదా జరుగుతున్నది యాక్టింగ్ అంతా మోడీ గారు డైరెక్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు యాక్టర్ గా ఎందుకని అడుగుతున్నా మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది ఏమైంది సార్ మణిపూర్లో క్రైస్తవులు ఊచకోత చేస్తే బీజేపీ పార్టీ ఇదే మోడీ గారు ఎందుకు మాట్లాడలేదు మీరు మరి ఇప్పుడు ఒక మతమే అన్నట్టు మీరు మాట్లాడుతున్నారే మరి ఆ మతానికి చెందిన వాళ్ళు మనుషులు కారా ఆ మతానికి చెందిన వాళ్ళు మీకు ఓట్లు వేయలేదా మీ రోజు రోజు ఒక హోదాలో ఉన్నారు ఒక పదవిలో ఉన్నారు కనీసం ఆలోచన కూడా లేకుండా మీరు మిగతా మతాలు ఏవి ఇంపార్టెంట్ కాదన్నట్టు ఒక మతాన్ని ఉదాహరణ ఎత్తుకుంటే మరి మిగతా మతాల వాళ్ళంతా ఏమనుకోవాలండి మిమ్మల్ని మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది ఊచపోత జరుగుతుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు బీజేపీ పార్టీ మణిపూర్లో ఊచపోత చేస్తుంటే గౌత్రాలైనా మణిపూర్ అయినా దీనికి అంతటి కారణం బీజేపీ పార్టీ కాదా ఒక పక్క బీజేపీ పార్టీ అంత నీచంగా అంత అంత ఇదిగా చేస్తుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు ప్రేమ కోసం ఐక్యత కోసం సోదరభావాన్ని పెంచడం కోసం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు ఆయన గురించి మాట్లాడు మాట్లాడుతున్నారు మీరు అంటే మీ స్థాయిని మీరే దిగదార్చుకుంటున్నారు Thank you.